హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనకు అయోధ్య నుండి అక్షింతలు వస్తాయి అని అంటున్నారు. వస్తాయా? వస్తే వాటిని ఏం చేయాలి, ఏ విధంగా పూజ గదిలో పెట్టుకోవాలి, ఏ విధంగా వాటిని వాడుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. మేముండే ఏరియాకి మాత్రం ఆల్రెడీ వచ్చేసాయి. మేము ఈ విధంగా అక్కడ ఇక్కడ నుంచి గుడిలోకి తీసుకెళ్ళాం వీటిని, అక్షింతలని. ఇవి జనవరి ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ లోపు అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ అక్షింతలను మనకి ఎవరైతే పంపిస్తున్నారంటే వాళ్ళు రామజన్మభూమి ట్రస్ట్ నుంచి అయోధ్య నుండి పంపిస్తున్నారు. ఈ అక్షింతలని బాలరాముడి దగ్గర పెట్టి పూజించి మన వరకు తీసుకొచ్చారు. ఈ అక్షింతలని కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు ప్రతి హిందూ గడపకు వెళ్ళాలనేదే వాళ్ళ లక్ష్యము. ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక విదేశీయుడు మన అయోధ్యకు వచ్చి మత మార్పిడి చేయించి ఎంతో మందిని ఎన్నో రకాలుగా హింసించి గుడిని కూల్చివేయడం జరిగింది. మళ్ళీ గుడిని పునర్నిర్మించడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు వాళ్ళు మనకి ఇచ్చిన అక్షింతలు ఏం చేయాలి అంటే, ముందుగా ఒక బౌల్లో అక్షింతలు కలుపుకోవాలి. వాళ్ళు ఇచ్చిన అక్షింతలను ఈ అక్షింతల్లో కలుపుకొని ఆ రోజు ఏ రోజైతే ప్రాణ ప్రతిష్టాపన జరుగుతుందో జనవరి ట్వంటీ సెకండ్ రోజు మన తలపై వేసుకోవాలి. అలాగే ఆ రోజు సాయంత్రం ఐదు దీపాలను వెలిగించి రెండు దేవుని దగ్గర, మరొకటి తులసి కోట దగ్గర, మరి రెండు దర్వాజాకి అటొకటి ఇటొకటి పెట్టుకోవాలి.
I, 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 I begin to I, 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 I begin to.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,